హాయ్ అండి. విలేజ్‌లో ప్రతి ఇంటి దగ్గర ఈ పువ్వులు కనిపిస్తున్నాయండి. చాలా స్మెల్ వస్తుంది.
ఏమున్నాయి?
మరి అసలు ఏం పువ్వులో తెలియట్లేదు గానీ, నేనైతే ఎవరో తాతగారు వాళ్ళు వెళ్తుంటే వాళ్ళ వెనకమాల వెళ్తున్నా.
ఇక్కడ కూడా కోతులు ఉన్నాయా?
అక్కడ కూడా కోతులు ఉన్నాయంట. జాగ్రత్త తల్లి మా వెనకమాల రా అని అన్నారు. సో వాళ్ళతో పాటే నేను స్లోగా నడుచుకుంటూ వెళ్తున్నా. ఎంత పెద్ద కాలువ చూడండి. ఆ కాలువ చుట్టూ మాత్రమే ఈ విలేజ్‌కి హౌసెస్ అనేది ఉన్నాయి. మహా అయితే ఒక 30-40 హౌసెస్ ఉండుంటాయి అంతవరకే. నెక్స్ట్ అంతా ఆయన చూడండి విచిత్రంగా మంచాన్ని ఉయ్యాల టైప్లో ఆయన ఏలాడేసేసుకున్నారు అనమాట. చాలా కంఫర్ట్ జోన్గా కూర్చోవడానికి పడుకోవడానికి సరిపోయేలాగా. నెక్స్ట్ ఒక మామగారు అయితే ఇక్కడ గేదెలు కాసుకుంటూ ఉన్నారు.
గేదెలు మీయేనా మామగారు?
అడిగాను మీవా మామగారని.
మీయేనా? నువ్వే చూసుకుంటావా?
రావే మనవరాలా నా బదులు నువ్వు చేద్దు కానీ అంది చాలా చొరవగా. నాకైతే నవ్వొచ్చింది.
హ్మ్.
గేదెలు చూడండి చక్కగా నీళ్ళల్లో పడి జలకాలు ఆడుతున్నాయి ప్రశాంతం. ఇక్కడైతే నాకు ఒక సీట్ కనిపించింది. అబ్బా 1 మినిట్ కూర్చుందామా అనిపించింది. లోపల ఏముందా అని చూస్తే అది ఎవరిదో ఒక కాంపౌండ్ అనమాట. గొడ్ల సావిడిలాగా చాలా పెద్ద స్థలంలో ఉంది. మొక్కలు కూరగాయలు అన్నీ పెట్టుకుని అలానే గేదెల సావిడి కూడా పెట్టారనమాట. లోపల మనుషులైతే ఎవరూ లేరు. సో చూసేసి మళ్ళీ నేను రిటర్న్ స్టార్ట్ అయ్యాను. ఈ ఊళ్ళో అయితే ప్రతి ఇంటికి ఒక ట్రాక్టర్ మస్ట్ అండ్ should కంపల్సరీగా ఉంది. ప్రతి ఇంటికి ఒక ట్రాక్టర్ కంపల్సరీగా. పల్లెటూరు కదండి, పనులు చేసుకుంటూ చాలా హ్యాపీగా అందరూ ప్రతి ఇంటి ఒక్క ఇంట్లోనూ సందడి సందడిగా ఉంది. ఇదేదో ట్రబుల్ వచ్చినట్టుంది పాపం చేసుకుంటున్నారు. ఇక్కడ ఒక కృష్ణుడి టెంపుల్ అయితే ఉన్నట్టుంది.
పొడుస్తాయమ్మా.
భయపడ్డాను గేదెలు పొడుస్తాయి అని.
ఎవరి పాపని కాదమ్మా, మీ ఊరు చూద్దామని వచ్చాను.
ఆవిడ లేదు తల్లి అని అన్నారు. ఎక్కడి నుంచి వచ్చావమ్మా ఏంటి అని అడిగారు.
పల్లెటూరు కదా, అందంగా ఉంటాయి కదా, చూద్దామని వచ్చా.
సో చెప్పాను ఆవిడకి డీటెయిల్స్ అయితే.
మాదా?
అవి నూరు వరహాల పూలు అంటారండి. చాలా ఉండేవి ఇదివరకు పల్లెటూరుల్లో, ఇప్పుడు చాలా వరకు తగ్గిపోయినాయి. చాలా అందంగా ఉండేవి. ఇలా ఇంటి ముందు అన్నీ బాగు చేసుకుంటూ ఆ ఇంటికి డిఫరెంట్గా నెమళ్ళు వేనుగు బొమ్మలు ఉన్నాయి. అవి అయితే నాకు చాలా బాగా నచ్చాయి. అంతా శుభ్రం చేసుకుంటున్నారు. ఎంత పెద్ద వేప చెట్టు చూడండి, ఆకాశంలో కలిసిపోయినట్టుంది. ఒక కుక్క పిల్ల అయితే నా వెనకమాల పడింది. బుజ్జి బుజ్జిగా ముద్దుగా అనిపించింది నాకు. సో వాటి ఫ్రెండ్స్ ఉన్నాయి అనమాట, వాళ్ళ అక్కలో తమ్ముళ్ళో అవి. సో వాటి దగ్గరికి అంటూ నాతో పాటు పరిగెత్తుకుంది. ఇది గజ్జి నిమ్మకాయ చెట్టు అంటండి, ఉన్నాయి చాలా కాయలు. అదిగోండి నా వెనకమాల వచ్చిన కుక్క పిల్ల అక్కలో చెల్లెళ్ళు ఇవి. సో ఇవి చూస్తూ పక్కనే చేలు పచ్చగా ఉన్నాయి, ఎంత ఆకుపచ్చగా ఎంత అందంగా. ఇక్కడ ఒక మామగారు కట్టెల పొయ్యి మీద నీళ్లు కాసుకుంటూ ప్రశాంతంగా కూర్చున్నారు. ఈవిడది ఒక స్టోరీ అయితే ఉంది. ఆ స్టోరీ అయితే నేను మీకు చెప్తాను.
అమ్మో!
ఆ మామగారిది అనమాట ఈ హౌస్ వచ్చేసి. నేను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే ఆ మామగారి స్టోరీ అయితే నేను ఒక హాఫ్ అన్ అవర్ కూర్చుని మాట్లాడాను. మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను.